పాకిస్తాన్ అలాగే బంగ్లాదేశ్ జట్ల మధ్య ఈరోజు మ్యాచ్ జరగాల్సి ఉంది. అయితే బుధవారం నాడు ఆఫ్ఘనిస్తాన్ ఇంగ్లాండ్ జట్ల మధ్య చాలా హైటెన్షన్ మ్యాచ్ నెలకొంది. ఇక ఈరోజు పాకిస్తాన్ అలాగే బంగ్లాదేశ్ జట్ల మధ్య గురువారం నాడు మ్యాచ్ జరగాల్సి ఉంది ఛాంపియన్స్ ట్రోఫీలో భాగంగా. కానీ వర్షం కారణంగా మ్యాచ్ రద్దవ్వాల్సిన పరిస్థితి ఏర్పడింది. అయితే పాకిస్తాన్ రావల్పిండిలో ఉదయం నుంచి కూడా ఎడతెరిపి లేకుండా వర్షం కురుస్తూనే ఉంది. అయితే మ్యాచ్ సమయానికి టాస్ వేద్దామనుకుని బయటకు వచ్చిన ఆటగాళ్ళకి ఇక వర్షమే ఎదురొచ్చింది. దాంతో చాలాసేపు ఎంపైర్లు వెయిట్ చేసి ఇక సమయం దాటిపోయిన తర్వాత ఈ మ్యాచ్ను క్యాన్సిల్ చేసి చెరు జట్లకి చెరొక పాయింట్లు ఇవ్వడం జరిగింది. అయితే ఈ క్రమంలో పాకిస్తాన్ జట్టు వర్షంతో పాటు, అంటే వర్షం వల్ల మైదానం ఎలా అయితే మునిగిపోయిందో పాకిస్తాన్ జట్టు కూడా అలాగే మునిగిపోయిందని చెప్పొచ్చు. అదేంటి అనుకున్నట్టయితే మాత్రం ఇక్కడ మ్యాటర్ ఏంటంటే, ఇప్పటి వరకు జరిగిన రెండు మ్యాచ్ల్లో, అంటే న్యూజిలాండ్తో మ్యాచ్లో అయితే కానీ భారత్తో మ్యాచ్ అయితే కానీ పాకిస్తాన్ జట్టు ఘోరమైన పరాజయాన్ని చవిచూసి ఇప్పటి వరకు పాయింట్ల పట్టిక ఖాతా తెరవకుండానే ఛాంపియన్స్ ట్రోఫీ నుంచి నిష్క్రమించాల్సిన పరిస్థితి ఏర్పడింది. అయితే బంగ్లాదేశ్తో అయినా సరిగ్గా కనీసం కొంచెం ఆడి ఒక ఒక రెండు పాయింట్లైనా సంపాదించుకుని ఛాంపియన్స్ ట్రోఫీ నుంచి నిష్క్రమిద్దాం అనుకుంది. అది కూడా లేకుండా వర్ష దేవుడు పూర్తిగా పాకిస్తాన్ని మట్టి కరిపించాడు. చెరో ఒక పాయింట్ రావటం, అది కూడా ఇక కర్టసీ పాయింట్స్లా రావడంతో పాకిస్తాన్ జట్టుకు మొత్తం అంతా కూడా నిరాశ మిగిలింది. అయితే నిజానికి దీని మీద కొంతమంది పాకిస్తాన్కి సంబంధించి హ్యాటర్స్ ఏమంటున్నారంటే, కనీసం ఒక్క పాయింట్ అయినా వచ్చింది, బంగ్లాదేశ్ చేతుల్లో ఓటమి పాలై ఉంటే ఇంకా దారుణమైన పరిస్థితి వచ్చుండేది అంటున్నారు. అయితే ఇది పక్కన పెట్టేస్తే మరొక వైపు పాకిస్తాన్ జట్టు పరిస్థితి కుక్కలు చింపిన విస్తరలాగా మారిపోయింది. కారణం ఏంటి అంటే అటు న్యూజిలాండ్తో ఓడిపోవడం, ఇటు భారత్తో ఓడిపోవడం, సొంత గడ్డపైన ఆతిథ్యం ఇస్తున్న ఛాంపియన్స్ ట్రోఫీలో కనీసం సెమీఫైనల్ కూడా అడుగుపెట్టలేని పరిస్థితిలో ఉన్న పాకిస్తాన్ జట్టు హెడ్ కోచ్ ఒక సంచలనమైన నిర్ణయం తీసుకున్నట్టు తెలుస్తుంది. ఇప్పుడున్న పదకొండు మంది ఆటగాళ్లలో, అంటే ఎవరైతే ఛాంపియన్స్ ట్రోఫీ తుది జట్టులో ఉన్నారో వాళ్ళలో రిజ్వాన్ ఖాన్ తప్పించి మిగతా వాళ్ళందరినీ కూడా జట్టులో నుంచి పీకి పారేయాలి అంటూ షాకింగ్ కామెంట్స్ చేశాడు. అయితే దీనిపైన స్పందించిన కొంతమంది పాకిస్తానీ క్రికెటర్లు, తీయాల్సింది మమ్మల్ని కాదని హెడ్ కోచ్ని తీసేస్తే ఆట మేము ఆటలో మేము ఖచ్చితంగా మెరుగుపడతాము అంటూ కామెంట్స్ చేస్తున్నారు. కాకపోతే హెడ్ కోచ్ చెప్పినట్టుగా మరీ పదకొండు మంది కాకపోయినప్పటికీ కూడా కనీసం నలుగురు ఐదుగురు ఆటగాళ్ళు అయితే ఖచ్చితంగా రాజీనామా చేయాల్సిన పరిస్థితి అయితే రావడం జరిగింది.